హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఈరోజు అయితే కొత్త రెసిపీ ఏం కాదు. మొన్న సామాన్ తేవడానికి వీమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ పాప్కార్న్ చూసాను. మొన్న రీసెంట్గా కార్న్స్ వచ్చినప్పుడు పాప్కార్న్ ట్రై చేద్దామంటే అసలు రాలేదు, కొంచెమే వచ్చాయి. ఈ ప్యాకెట్ వస్తుందా రాలేదా ఇప్పుడు చూద్దాం మనం. నాకైతే దీని గురించి ఏం తెలీదు. ఈ ప్యాకెట్ మీద ఉంది ఇన్స్ట్రక్షన్స్, అవైతే ఫాలో అవుతున్నాను. ఫస్ట్ అయితే ఇగో ఈ వెనక చూసుకొని వీటిని ఫాలో అయ్యి చేద్దాం అనుకున్నా. చాలా వీడియోస్ చూశాను కానీ అసలు ఏం ఐడియా లేదు, అర్థం కూడా కావట్లేదు. అసలు వస్తుందా, అది స్లో ఫ్లేమ్లో పెట్టాలా హై ఫ్లేమ్లో పెట్టాలా చూద్దాము. ఈ ప్యాకెట్లో ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తా. ఇదిగో ఇందులో ఆల్రెడీ ఆయిల్, పసుపు, సాల్ట్ వేసి కలిపి పెట్టినట్టున్నారు. ఇలా ఉంది. దీన్ని అయితే మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదైతే యాడ్ చేసేద్దాం ఇప్పుడు. ఇదిగో ఇలా ఉందండి. ట్రై చేద్దామని అయితే చేస్తున్నాను, ఏమైతుందో తెలీదు. ఎక్కువ అయితే బయటి ఫుడ్ అయితే ఏం ప్రిపేర్ చెయ్యను, కాకపోతే ఎందుకో ఇది ట్రై చేయాలి అనిపించింది. మేము చేస్తే అస్సలు రాలేదు కూడా, ఇంకా ట్రై చేయాలి అనిపించింది. చూద్దాం ఇది వస్తుందా రాదా. మరి ఇది హై ఫ్లేమ్లో పెట్టాలా, మరి ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో. ఫస్ట్ అయితే కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఏం చప్పుడు లేదు, ఏం లేదు. వీడియోలో చూడగానే ఇట్లా పటాపటా పగిలిపోయి గిన్నె నిండా అయినాయి. ఇక్కడైతే ఏం లేదు. తీసుకొచ్చిన ప్యాకెట్ వేస్ట్ అవుతుందా అనిపిస్తుంది, ఏం అర్థం కావట్లేదు.
ట్రై చేయి మమ్మ వస్తుంది.
ఏమో చూద్దాం, ట్రై చేద్దాం. ఫస్ట్ అయితే ట్రై చేసి చూద్దాం. ఏ వచ్చిందిరా, వచ్చింది రష్ వస్తుందిరా.
చెప్పిందా మమ్మ వస్తుంది.
వస్తుంది, చూద్దాం.
బా, నా మీద పడుతుంది మమ్మీ, చిల్లుతుంది.
పడుతుందా?
నూనె చిల్లుతుంది.
చిల్లుతుందా?
నూనె చిల్లుతుంది.
సౌండ్ వస్తుంది చూడు.
నా మీద పడుతుంది. బా.
మమ్మీ.
తీయనారా?
వద్దు మమ్మీ, నూనె తింటుంది. లాస్ట్ సౌండ్ అయిపోయిన తర్వాత ఇద్దాం, వద్దు.
అవునా? మాడిపోతుందా?
మమ్మీ, నూనె నిండిపోయింది మమ్మీ.
అవునుగా,
నిండుతాయి.
వస్తుంది వస్తుంది వస్తుంది.
పాప్కార్న్ వాసన వస్తుంది.
స్మెల్ వస్తుంది పాప్కార్న్.
మొత్తం కొన్నేగా మమ్మీ పోసినాం మనం.
అయిపోయినాయి అంటావా? ఇంకా లోపల ఉన్నాయా?
ఏమో మమ్మీ, ఏమో.
ఏమో, ఇదంతా నిండింది ఎందుకుంటుంది?
మందేనా?
బంద్ చేసి.
అమ్మ, మాడిపోతుంది. Okay okay okay.